Khaidi number seven six nine one versus six zero nine three. ఈ నెంబర్లు ఎవరివి అంటే చంద్రబాబు జగన్వి. వీళ్ళు జైల్లో ఉన్నప్పుడు ఇచ్చిన అలాట్ చేసిన నెంబర్లు. ఇప్పుడు ఈ నెంబర్లు ఒకటే ట్రోల్ అవుతున్నాయి. ఇక్కడ సెవెన్ సిక్స్ నైన్ వన్ అంటే ఇరవై మూడు వస్తుందని, ఆ తర్వాత సిక్స్ జీరో నైన్ త్రీ జగన్ది ఈ నెంబర్ కూడితే తొమ్మిది వస్తుందని, ఫైవ్ వర్సెస్ టోటల్గా చూస్తే ఫైవ్ వర్సెస్ నైన్, ఆ తర్వాత చంద్రబాబు యొక్క డేట్ నెంబర్ ట్వంటీ, ఆ తర్వాత Jagan date number twenty one, ఇతను అతనికన్నా ఒకటి ఎక్కువ అన్న కోణంలో ఇక్కడ కనిపిస్తూ ఉండడము. ఇవంతా ఈ అంకెలాట ఎందుకు బయటకు వచ్చింది, అంకెలాట ఎందుకు ఇంత హైలైట్ అవుతుంది, ఇది ఎవరు చేసిన పాపం? ఒకానొక రోజుల్లో ఖైదీ నెంబర్ మనకి కొన్ని నే వన్ వన్ సిక్స్ ఇలాంటి కొన్ని పేర్లు కొన్ని సినిమాలు ఉన్నాయి కాదంటలా, కానీ ఒక మీడియా అనేది అది పనిగా, ఒక సెక్షన్ ఆఫ్ మీడియా అది పనిగా జగన్మోహన్ రెడ్డిని సిక్స్ జీరో నైన్ త్రీ అని చెప్పి ఒక కోణంలో ఆయన్ని తీసుకొచ్చి ఆయనకి ఇచ్చిన నెంబర్ని, అలాట్ చేసిన నెంబర్ని ఓవర్గా ఆయన యొక్క మనోభావాన్ని, ఆయన యొక్క అభిమానుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసే విధంగా అతన్ని ఖైదీ అని పలా నెంబర్తో గుచ్చి గుచ్చి ఈరోజు చూపించినందుకు. అంతెందుకు మీరు జస్టిస్ రాకేష్ కుమార్ అనేవాడు, నేను కారులో ఇటు వెళ్తుంటే పొరపాటున సిక్స్ జీరో నైన్ త్రీ అని ఒక నెంబర్ గూగుల్ సెర్చ్ చేశాను. దాని మీద నాకు వచ్చిన సమాచారం మేరకు jagan మీద పదకొండు సిబిఐ కేసులు, ఆరు ఈడీ కేసులు, ఐపీసీ సెక్షన్ కింద మరో పద్దెనిమిది కేసులు నమోదై ఉన్నట్లు నాకు ఆ డేటా మొత్తం తెలిసింది, నేను ఆశ్చర్యపోయాను అని చెప్పి అదొక వార్త. అంటే ఆ వార్తను కూడా చాలా ప్రముఖంగా ప్రకటించుకోవడం. ఆ తర్వాత ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక సామాజిక వర్గానికి, ప్రత్యేకంగా ఒక సామాజిక వర్గానికి చెందిన మనుషులు విపరీతంగా ఆ నెంబర్ని ట్రోల్ చేయడము, ఫేస్బుక్, వాట్సప్ లేకపోతే ట్విట్టర్ ఖాతాల్లో వాటిని ఓవర్గా హైలైట్ చేయడము, అలాంటిది జరిగినప్పుడు ఎలాగైనా సరే ఈ ఈ అత్యుత్సాహం ఈరోజు కొంప ముంచిందా అంటే అవుననే చెప్పుకోవాలి. ఈరోజు ఈయన వాళ్ళన్నా ఒక కలిసి వచ్చే నెంబరు లేకపోతే ఇంకో నెంబరు సెట్ చేసి పెట్టారు. ఈరోజు చూడండి, ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు అది కూడా అడుగు పెట్టిన ముహూర్తం ఒకటి పదహారు, అది కలుపుకుంటే ఎనిమిది, ఎనిమిది ఏంది శనికి సంబంధించిన నెంబరు. ఆయనకి ఇచ్చిన ఈ నెంబరు ఖైదీ నెంబరు ఏడు ఆరు తొమ్మిది ఒకటి, మొత్తం కూడుకుంటే ఇరవై మూడు, ఇరవై మూడు ఆయనకి వచ్చిన నెంబరు. ఆయన కొడుకు జనవరి ఇరవై మూడు పుట్టాడు లోకేష్. ఆ తర్వాత ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తీసుకున్న సీట్ల సంఖ్య ఇరవై మూడు. అంతకుముందు ఆయన ఎమ్మెల్యేలను కొన్న సంఖ్య jagan నుంచి ఇరవై మూడు. ఆ తర్వాత ఆయన తెచ్చుకున్న స్టేలు ఇరవై మూడు. ఇరవై మూడు లిస్టు రాస్తే చంద్రబాబుకి సూటు కాని సంఖ్య ఏదన్నా ఉందంటే అది ఇరవై మూడు is equal to ఐదు. అంటే ఇది ఈ నెంబరు ఆయన సూటే కాదు, ఈ నెంబర్లో ఏకంగా కొడుకే పుట్టాడు. ఆ కొడుకు పుట్టిన ఒకానొక నెంబరు ఆయన చేసిన, ఆయన పెట్టిన మనుషుల ద్వారా ఏర్పడ్డ skill development scam ఈ రోజున చంద్రబాబుని చాలా జాగ్రత్తగా, పద్ధతిగా, నీట్గా లోపలికి పెట్టింది. అందులో పక్క జడ్జి హిమబిందు ఆమె యొక్క క్యారెక్టరైజేషన్ దాని మీద చర్చ జరిగింది. ఈమె ఈయనకి బయటకు వదిలేస్తుందా చంద్రబాబుకి, లేకపోతే నిలబడుతుందా, ఎవరికైనా అమ్ముడు పోయిందా అన్న కోణంలో చాలా పెద్ద చర్చ జరిగింది. అక్కడున్న ఆ కోర్టు ముందు గుమిగూడిన మీడియా వర్గాలు మొత్తం ఇదే మాట్లాడుకోవడం. ఆమె బెయిల్ ఇస్తే ఒకలాంటిదని, రిమాండ్కి పంపిస్తే మరోలాంటిదని చెప్పేసి విపరీతంగా ట్రోల్ చేసుకున్నారు. సరే, ఇలాంటి క్రమంలో వీటన్నిటిని ఈ రోజున నెంబర్లాట, అంకెలాట, సంఖ్యాశాస్త్రాన్ని చూసి మరీ దెప్పి పుడిచే ఒక దెబ్బలాట ఎక్కడి నుంచి ప్రబలింది, ఎక్కడి నుంచి బయటపడింది అంటే ఎల్లో మీడియా. ఎల్లో మీడియా చేసిన అత్యుత్సాహం ఈరోజు చంద్రబాబు నాయుడిని కొంప ముంచాయి. నిజంగా చెప్తే ఎల్లో మీడియా ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడికి లాభసాటి వ్యాపారం కానే కాదు. వాళ్ళ ఓవర్ యాక్షను, వాళ్ళకి తెలిసి తెలియనితనము, వాళ్ళు రెచ్చగొట్టి పెట్టిన సిబ్బంది, వాళ్ళందరూ కలిసి చేసిన ఒకానొక దుష్ప్రచారము, వాటన్నింటికి కడుపు మండి ఇగోగా తీసుకొని ఫీల్ అయ్యే వ్యక్తిని రెచ్చగొట్టి పక్కన పెట్టడం వల్ల ఈ రోజున ఈ నెంబర్ ఈ నెంబరు ఊరికే రాలా. ఏడు ఆరు తొమ్మిది ఒకటి అనేది ఊరికే రాలా. నువ్వు ఒకానొక రోజుల్లో ఏడు సార్లు, ఆరు సార్లు, తొమ్మిది సార్లు, ఒకసారి ఏ అంకె ఏ one to nine, one to ten ఏ నెంబర్ని ఎన్నిసార్లు వదలకుండా నువ్వు కొట్టిన దెబ్బలకి ఈరోజు ప్రతీక అది. అందుకనే ఆయన ఈ రోజున ఆ నెంబర్ వేసుకొని హైలైట్ అవ్వాల్సిన దుస్థితి. నువ్వు ఆ రోజున సిక్స్ జీరో నైన్ త్రీ అనేది ఖైదీ నెంబర్ అనే ఒక ముద్ర వేసి నువ్వు చేసిన విష ప్రచారం, దుష్ప్రచారం ఈరోజు నీకే వచ్చి అంటుకొని కూర్చో ఉంది. ఆ అత్యుత్సాహమే లేకుండా ఉంటే, ఎల్లో మీడియాకి సంబంధించిన అత్యుత్సాహమే లేకుండా ఉంటే ఈరోజు ఇంత వ్యవస్థ ఉండదు. నిజంగా చంద్రబాబు అనేవాడు ఏమనుకుంటాడంటే, మనము న్యాయ వ్యవస్థని, ఎల్లో మీడియా వ్యవస్థని కాపాడుకుంటే అవి మనల్ని, మన ఇంటిని కాపాడతాయని డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ విషయం కావాలంటే మీరు యూట్యూబ్లో ఉంటుంది, కొట్టుకొని చూడండి. డైరెక్ట్ స్టేట్మెంట్ అంటే ఆయన్ని ఆ వ్యవస్థలో ఈరోజు కాపాడాల పైపెచ్చు తీసి లోపల దోసేసాయి, తీసుకుపోయి ఆయన్ని ఇరగబెట్టి స్నేహ బ్లాక్లో ఫలానా నెంబర్లో ఫలానా ఖైదీ నెంబర్కే వేసి ముద్ర వేసి గుద్ది పక్కన పడేసాయి. ఏం ఏం ఫాయిదా, ఏం యూజు వీళ్ళ వల్ల అంటే నష్టం. ఓ పక్క ఇదే వీళ్ళు రెచ్చగొట్టడం వల్ల ఇదంతా చంద్రబాబు ప్రేరితమైన విష జర్నలిజం అని చెప్పేసి జగన్మోహన్ reddy ఆయన పార్టీ ఆయన అభిమానులకి తెలియడం వల్ల వీళ్ళంతా కలిసి ఒక శత్రుత్వాన్ని శత్రుత్వ భావాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల జరిగిన ఒక దుష్పరిణామం ఇది. దీని యొక్క ప్రధానమైన బాధ్యుడు ఈ ఖైదీ నెంబర్ యొక్క తయారీ సృష్టికర్తలు రామోజీ రాధాకృష్ణ, లేకపోతే వెంకటకృష్ణ, లేకపోతే మూర్తి, లేకపోతే సాంబ, లేకపోతే మహావంశీ, ఇలాంటి కొందరు యొక్క దుర్మార్గుల యొక్క దుశ్చేష్టల ఫలితం ఇది. దీనికి వాళ్ళు ఇది అర్థం చేసుకొని, అరే మనం అతిగా స్పందించకుండా ఉండాల్సింది, మనం ఓవర్ యాక్షన్ చేయకుండా ఉండాల్సింది, మనం ఒక పాయింట్లో ఒక స్టోరీని కెలికితే దాని ద్వారా వచ్చే సునకానందాన్ని భరించడాన్ని కంట్రోల్ చేసుకుని, అదొక వ్యసనం సునకానందం. ఆ వ్యసనానికి ఫలితం ఈ రోజున చంద్రబాబు యొక్క రాజకీయ ఆరోగ్యం మొత్తం మచ్చగుడిసెలైపోయింది. దీన్ని రాసి పెట్టుకోవచ్చు. ఎల్లో మీడియా ఓవర్ యాక్షను ఈరోజు చంద్రబాబు దుస్థితి.